రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిది రాశి ఫలాలు. మేష రాశి. ధనస్థానంలో గురువు, సప్తమ స్థానంలో శుక్రుడు ఉన్న కారణంగా ఆదాయ పరిస్థితి బాగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. వృత్తి ఉద్యోగాలలో మీ ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. వ్యాపారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. సర్వత్రా పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. విద్యార్థులు విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో సఖ్యత పెరుగుతుంది. వృషభ రాశి. ఇదే రాశిలో గురువు, లాభస్థానంలో రాహువు, దశమలో శని ఉండడం వల్ల అన్నింటా విజయం లభిస్తుంది. తప్పకుండా ఆదాయం వృద్ధి చెందుతుంది. ప్రతి పనిలోనూ కార్యసిద్ధి ఉంటుంది. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి. ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. మిత్రుల వల్ల కొన్ని కీలక పనులు సానుకూల పడతాయి. రావాల్సిన డబ్బు కొద్ది ప్రయత్నంతో చేతికి అందుతుంది. విద్యార్థులు కొద్ది శ్రమతో విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు సాఫీగా సాగిపోతాయి. మిథున రాశి. రాష్ట్రాధిపతి బుధుడు, శుక్రుడు ప్రస్తుతం బాగా అనుకూలంగా ఉన్నందువల్ల సర్వత్రా ప్రాధాన్యం, ప్రాభవం పెరుగుతాయి. ఆదాయానికి ఆరోగ్యానికి లోటుండదు. అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. ముఖ్యమైన ప్రయత్నాలు సఫలమవుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఉత్సాహంగా పురోగతి చెందుతాయి. అనుకున్న వ్యవహారాలన్నీ పూర్తవుతాయి. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. విద్యార్థులకు సమయం బాగుంది. ప్రేమ వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. కర్కాటక రాశి. ధనస్థానంలో బుధుడు, భాగ్యస్థానంలో గురువు సంచారం వల్ల ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. వృత్తి జీవితంలో డిమాండ్ పెరిగి తీరికలేని పరిస్థితి ఏర్పడుతుంది. వ్యాపారాల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో అధికారుల నుంచి ఆదరణ, ప్రోత్సాహం లభిస్తాయి. ముఖ్యమైన పనులు, వ్యవహారాల్లో మిత్రుల సహాయం లభిస్తుంది. విద్యార్థులు కొద్ది ప్రయత్నంతో మంచి ఫలితాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతాయి. సింహరాశి. ఈ రాశికి ధనస్థానంలో ప్రవేశించిన రాశాధిపతి రవి కారణంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం, ఆర్థిక సమస్యలు కొద్దిగా తగ్గడం వంటివి జరుగుతాయి. తండ్రి నుంచి ధనలాభం ఉంటుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాల్లో పని భారం ఉంటుంది. మీ సలహాలు సూచనలకు విలువ ఉంటుంది. నిరుద్యోగులకు ఆశించిన స్థాయిలో ఆఫర్లు అందుతాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు శ్రమ పడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. కన్యరాశి. ఈ రాశిలో శుక్ర, రవి, కేతువులు, భాగ్యస్థానంలో గురువు, దశమ స్థానంలో కుజుడు ఉన్నందువల్ల వృత్తి ఉద్యోగాలలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. పదోన్నతికి, జీతభత్యాల పెరుగుదలకు సంబంధించిన శుభవార్తలు వింటారు. ఆర్థిక వ్యవహారాల్లో విజయాలు సాధిస్తారు. పిల్లల చదువుల మీద శ్రద్ధ పెంచడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో డిమాండ్ బాగా పెరుగుతుంది. విద్యార్థులు సునాయాసంగా విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి.
తులరాశి. శని, బుధ, రాహులు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల రోజంతా చీకు చింత లేకుండా సాగిపోతుంది. ఆదాయ ప్రయత్నాలన్నీ సఫలమవుతాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఉద్యోగంలో అధికారులకు మీ పనితీరు నచ్చుతుంది. చేపట్టిన పనులు ఉత్సాహంగా ముందుకు సాగుతాయి. ఆరోగ్య సమస్యలేమీ ఉండకపోవచ్చు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. విద్యార్థులు కొద్ది శ్రమతో విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతాయి. వృశ్చిక రాశి. దశమ స్థానంలో బుధుడు, లాభస్థానంలో రవి, శుక్రుల సంచారం వల్ల వృత్తి వ్యాపారాలు బాగా బిజీ అయిపోతాయి. ఉద్యోగ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఆరోగ్యం చాలా వరకు కుదుట పడుతుంది. నిరుద్యోగుల ప్రయత్నాలు విజయవంతమవుతాయి. కుటుంబ జీవితంలో సామరస్యం పెరుగుతుంది. వ్యక్తిగత సమస్య ఒకటి తొలగిపోతుంది. విద్యార్థులు పురోగతి సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. ధనుస్సు రాశి. తృతీయ స్థానంలో శని, భాగ్యస్థానంలో బుధుడు, దశమంలో రవి, శుక్రుల సంచారం వల్ల ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగంలో ప్రాధాన్యం బాగా పెరుగుతుంది. ఆస్తి వివాదం అనుకూలంగా పరిష్కారం అవుతుంది. వృత్తి ఉద్యోగాలు అనుకూలంగా సాగిపోతాయి. స్వల్ప అనారోగ్య సమస్యలుంటాయి. ఆదాయం వృద్ధి చెందుతుంది. విద్యార్థులు తేలికగా పురోగతి సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో ముందంజ వేస్తారు. మకర రాశి. ధనస్థానంలో ధనాధిపతి శని, భాగ్యస్థానంలో శుక్ర రాహుల సంచారం వల్ల వృత్తి వ్యాపారాలు అనుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగంలో అధికారులతో అనుకూలతలు పెరుగుతాయి. ఆదాయం వృద్ధి చెందుతుంది. అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పనులు పూర్తవుతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ముందుకు సాగుతాయి. ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చకపోవడం మంచిది. విద్యార్థులు బాగా కష్టపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు సాదాసీదాగా సాగిపోతాయి. కుంభరాశి. చతురస్థానంలో గురువు, సప్తమ స్థానంలో బుధ సంచారం వల్ల కుటుంబ జీవితం హ్యాపీగా సాఫీగా సాగిపోతుంది. గృహ వాహన సౌకర్యాల మీద దృష్టి పెడతారు. వ్యక్తిగత సమస్యల ఒత్తిడి తగ్గుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆర్థిక ప్రయత్నాలు అనుకూల ఫలితాలనిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో అధికారులు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. నిరుద్యోగులకు ఆశించిన ఆఫర్ అందుతుంది. విద్యార్థులు కష్టపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. మీనరాశి. తృతీయ స్థానంలో గురువు, చతుర స్థానంలో కుజుడు సంచరిస్తున్నందువల్ల రోజంతా అనుకూలంగా ప్రశాంతంగా గడిచిపోతుంది. ఒకటి రెండు ముఖ్యమైన వ్యక్తిగత సమస్యలు పరిష్కారమవుతాయి. ముఖ్యమైన పనుల్ని పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాల్లో అధికారుల అండదండలు లభిస్తాయి. వ్యాపారాల్లో కొన్ని కీలక మార్పులు చేపడతారు. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అందుతాయి. విద్యార్థులకు శ్రమ తప్పకపోవచ్చు. ప్రేమ వ్యవహారాల్లో సాన్నిహిత్యం పెరుగుతుంది.